నొప్పి వచ్చినప్పుడు మాత్ర వేసుకోవటం అందరూ చేస్తుంటారు. కానీ మాత్రలు వాడకుండా అసలు నొప్పే రాకుండా సంవత్సరాల తరబడి ఎప్పుడూ తలనొప్పి లేకుండా హాయిగా ఉండాలని కోరుకునే వారికి ప్రకృతి సిద్ధమైన కొన్ని మంచి నియమాలు నేను తెలియచేస్తాను. మరి మొదటగా మనం ఆచరణకు మొదలు పెట్టవలసిన నియమాలు నాలుగుట్లో మొదటిది, మంచినీళ్ళు ప్రతిరోజు నాలుగైదు లీటర్లు త్రాగటానికి ప్రయత్నం చేయండి. నీళ్లు తక్కువ తాగటం వల్ల మనకి తల వేడెక్కుతూ ఉంటుంది. మామూలుగా మనం ఉన్న టెంపరేచర్ కంటే ఒక అర డిగ్రీ పెరిగినప్పుడు కూడా తల తట్టుకోలేదండి, మెదడు తట్టుకోదు, మెయిన్గా స్ట్రెయిన్ ఎక్కువ ఉంటుంది. అంచేత వెంటనే కూలింగ్ కావాలి. ఎప్పుడు కూడా టెంపరేచర్ పెరగకుండా డౌన్ అవ్వకుండా నార్మల్గా మెయింటైన్ చేయాలంటే నీళ్ళ అవసరం ఎక్కువ ఉంటుంది. అలాగే రెండవ నియమంగా మీరు ఆచరించవలసింది, రోజుకు రెండు సార్లు మోషన్ అవ్వాలి మీకు కంపల్సరీగా. నీళ్లు సరిగా త్రాగక, మోషన్ సరిగా అవ్వక ఎక్కువ మంది కంటే అరవై డెబ్భై శాతం మందికి తలనొప్పుల కారణం ఈ రెండే. మూడవ మంచి అలవాటు, ప్రతిరోజు తలస్నానం చేయటానికి ప్రయత్నం చేయండి. రక్త ప్రసరణ తలకు బాగా జరుగుతుందండి. బుర్ర కూలింగ్కి చాలా మంచిది. గోరువెచ్చని నీళ్లు కానీ, బావిలో తీసుకున్న నీరు ఎట్లా ఉంటుంది ఆ రకంగా నీరు కానీ సాధ్యమైనంత వరకు ఎక్కువ చేయటానికి ప్రయత్నం చేయండి. పది నిమిషాలు చక్కగా తలస్నానం రోజు చేయండి. తలకు చాలా మంచిదన్నమాట, హాయిగా అనిపిస్తుంది. చేస్తే తలనొప్పి వస్తుంది కొంతమందికి అనే ఆలోచన ఉంటుంది. నాలుగు రోజులు చేస్తే అలవాటై ఇక తలస్నానానికి తలనొప్పి రాదండి. కాస్త ఇట్లా చేయండి. నాలుగవ మార్చుకోవాల్సిన అలవాటుగా మీరు ఒక పది పదిహేను రోజుల పాటు, ఇరవై రోజుల పాటైనా ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్స్ తీసుకోండి, సాయంకాలం ఫ్రూట్స్ తీసుకోండి. రెండు పూట్ల తీయగా ఉండే పండ్లు లాంటివి కొంచెం ఎక్కువగా వాడండి. బాగా రెండు మూడు రకాల పండ్లు ఉదయం, రెండు మూడు రకాల పండ్లు సాయంకాలం తీసుకుంటే జీర్ణకోశ సంబంధమైన సమస్యలు ఎక్కువగా ఉండటం వల్లే తలనొప్పులు ఎక్కువ వస్తాయి.